మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఐపీఎస్ అధికారి సిద్దార్థ్ కౌశల్ తన పదవికి రాజీనామా చేశారు. స్వచ్ఛందంగా రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఆయన వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేస్తున్నట్లు తన లేఖలో పేర్కొన్నారు సిద్దార్థ్ కౌశల్. తన రాజీనామాకు ఎలాంటి బలవంతం, వేధింపులు లేవని కౌశల్ స్పష్టం చేశారు. తనకు సహకరించిన ప్రభుత్వానికి, సహచరులకు, ప్రజలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. రాబోయే రోజుల్లో సమాజానికి కొత్త మార్గాల్లో సేవలందిస్తానని సిద్దార్థ్ తెలిపారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ ఫోన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, సిద్దార్థ్ కౌశల్ యొక్క రాజీనామాకు సంబంధించి మీ దగ్గర ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
Thank you Lakshmi. Andhra Pradesh రాష్ట్ర క్యాడర్ కు చెందిన ఐపీఎస్ అధికారి సిద్ధార్థ కౌశల్ తన పదవికి, ఐపీఎస్ పదవికి కూడా ఆయన రాజీనామా చేశారు. ఈ మేరకు కూడా ఆయన స్వచ్ఛందంగా ఐపీఎస్ పదవికి రాజీనామా చేసినట్టు కూడా ఆయన స్వయంగా ఒక ప్రకటన విడుదల చేశారు. అయితే తను ఈ రాజీనామా విషయంలో పూర్తి వ్యక్తిగత కారణాలతో తన ఐపీఎస్ పదవికి రాజీనామా చేస్తున్నట్టు కూడా ఆయన లేఖలో స్పష్టం చే స్పష్టం చేశారు. అయితే ఈ ఇటీవల ఆయన ఐపీఎస్ అధికారి సిద్ధార్థ కౌశల్ రాజీనామా చేయబోతున్నట్టు, అతనికి ప్రభుత్వం నుంచి వేధింపులు ఉన్నాయి, అందుకే అతను వేధి అతను రాజీనామా చేస్తామని చెప్పేసి కూడా కొద్దిగా ప్రచారం జరుగుతుంది. ఆ ప్రచారాన్ని కూడా ఆయన ఐపీఎస్ అధికారి సిద్ధార్థ కౌశల్ కూడా దాన్ని కూడా ఖండించారు. ఇది పూర్తిగా తన వ్యక్తిగత నిర్ణయమని, ఇటువంటి ఒత్తిడి లేదని చెప్పేసి కూడా సిద్ధార్థ కౌశల్ స్పష్టం చేస్తారు. అలాగే కొన్ని కథనాల్లో ఏదైతే వస్తుందో ఆరోపణలు కూడా పూర్తిగా నిరాధారమైనవని కూడా సిద్ధార్థ కౌశల్ తన రాజీనామాలో లేఖలు కూడా స్పష్టం చేశారు. రాజీనామాకు ఎలాంటి బలవంతం కానీ వేధింపులు కానీ లేవని కూడా ఆయన స్పష్టం చేశారు. అలాగే ప్రభుత్వం ఇన్ని ఇన్ని రోజులు తన పదవీ కాలంలో ప్రభుత్వ సహకరించిన ప్రభుత్వానికి, అలాగే సహచరులకు, ప్రజలకు కృతజ్ఞ కృతజ్ఞతలు తెలిపారు. అలాగే రాబోయే రోజుల్లో సమాజానికి కొత్త మార్గాల్లో సేవలు అందిస్తారని చెప్పి కూడా ఐపీఎస్ అధికారి సిద్ధార్థ కౌశల్ స్పష్టం చేశారు. అయితే సిద్ధార్థ కౌశల్ వచ్చేసి గతంలో తీసుకున్నట్టు ఆయన కడప జిల్లా ఎస్పీగా పనిచేశారు. రాష్ట్రంలో కూడా పలు ప్రాంతాల్లో కూడా ఆయన ఐపీఎస్ అధికారి సేవలు అందించారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఆయన రాష్ట్ర డీజీపీ కార్యాలయంలో అడ్మిన్ ఎస్పీగా విధులు నిర్వహిస్తున్నారు. అయితే కొంతకాలంగా మటుకు అతను ఆ ఈ కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చాక అతనికి పెద్దగా సరైన పోస్టింగ్ లభించలేదని చెప్పి కూడా ఆయన ఆయన కొద్దిగా అసంతృప్తి ఉన్నట్టు కూడా సమాచారము. అయితే ఏది ఏమైనా ఈ నేపథ్యంలోనే ఆయన మొత్తం మీద తన ఐపీఎస్ క్యాడర్కి ఒక యువ ఐపీఎస్ అధికారి మటుకు రాజీనామా చేస్తూ కూడా నిర్ణయించుకోవడం పట్ల కూడా కొందరు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. మొత్తం చూసుకున్న మటుకు తనకు ప్రభుత్వం నుంచి ఎలాంటి ఒత్తిడి లేదని చెప్పేసి కూడా ఆయన లేఖలు స్పష్టం చేశారు. మొత్తం మీద తన ఐపీఎస్ పదవికి మటుకు సిద్ధార్థ కౌశల్ రాజీనామా చేసి లేఖ లేఖలు స్పష్టం చేశారు. Lakshmi.
Right Srinivas, thank you.